మాది కొడుకు ఎన్టీపీసీలో పనిచేస్తాడు. కాళ్ళ నొప్పులు వచ్చి మేము పోయిన ఇరవై రోజుల క్రితం ఇక్కడికి వచ్చి చూసుకున్నాము. ఫస్ట్ ఒక కాల్ చేసిండు, మళ్ళీ రెండు రోజులకు ఒక కాల్ చేసిండు. ఇప్పటి వరకు మాకు చాలా మంచిగానే ఉన్నాయి. ఆపరేషన్ మంచిగానే అయింది. సిబ్బంది కూడా మంచి చాలా మంచిగా చూసుకున్నారు. ఈ ఇదే రోజు కాళ్ళకు కుట్లు ఇప్పడం జరిగింది. టాబ్లెట్ తీసుకొని ఇంటికి పోవడం జరుగుతుంది. చాలా సిబ్బంది సార్లైనా ఇక్కడున్న ప్రతి డాక్టర్లైనా చాలా మంచిగా చూసుకుంటున్నారు. ఎవరైనా కూడా మంచిగా వీడికి ఈ రెనీ హాస్పిటల్కి వచ్చి ఆపరేషన్ చేసుకోవాలని కోరుతారు.
నాకు అవస్థలు బాగుండే అమ్మా, ఇప్పుడు నడుస్తాను, నేను చేయించుకున్నాను.
Thanks బంగారు స్వామి, మీ పాదాభివందనాలు. ఆరోగ్యం మంచిగా ఉండాలి, మీ హాస్పిటల్ మంచిగా నడవాలి. మంచి ఆపరేషన్ కూడా చాలా మంచిగా చేశారు. ప్రజల సేవ మంచిగా చేయండి. దేవుడు ఆరోగ్యంగా మిమ్మల్ని ఉంచుతారని కోరుతున్నాను.